హాయ్ అండి, welcome back to our channel NIHAL LADIES FASHIONS. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే ఫ్యాంట్ అండి. అంటే డ్రెస్ ఫ్యాంట్ కటింగ్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్యాంట్ అనేది చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎవరైనా ఫ్యాంట్ కటింగ్ చేసుకోవడం రాని వాళ్ళకి మాత్రం ఈ వీడియో యూజ్ అవుతుంది. అయితే మనకి ఇక్కడ ఫ్యాంట్ కటింగ్ చేయాలి అంటే రెండే రెండు పాయింట్లు అనేవి గుర్తుపెట్టుకోవాలన్నమాట. అదేంటంటే మనకి నడుం లూజ్ అనేది తెలియాలి, ఎంత కావాలి అనేది. అలాగే మనం ఎక్కడైతే నాడా అనేది కడతామో అక్కడి నుంచి మనకి కిందకనమాట. ఫ్యాంట్ అంటే క్యాజువల్గా అందరికీ తెలుసు కదండి ఫ్యాంట్ ఎక్కడికి వస్తుందో, మనకి యాంకిల్ అంత వరకు అంటే కిందకనమాట. ఎంత హైట్ కావాలనేది తెలియాలి, ఓకేనా. ఇక్కడ నుంచి చెక్ చేసుకుని మనకి టోటల్ ఎంత ఎంత అనేది చూసుకుంటే సరిపోద్దండి. ఆ రెండు కనుక మీరు గుర్తుపెట్టుకున్నారు అంటే ప్యాంట్ ఈజీగా కటింగ్ చేయొచ్చు. అయితే ఇక్కడ నేను ఇంకొక పాయింట్ చెప్తాను. అదేంటంటే నడుం లూజ్ ఎలా తీసుకోవాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు కదా. అంటే నడుం లూజ్ ఎలా తీసుకోవాలి అనేది డౌట్ ఉంటుంది. ఆ నడుం లూజ్ ఎలా తీసుకోవాలి అనేసి అంటే మనం డ్రాయింగ్ వేసినప్పుడు మనం నడుం పార్ట్ అనేది తీసుకున్న తర్వాత సైడ్ కట్స్కి తీసుకుంటాం కదా. అంటే ఇక్కడ మనం ఎక్కడైతే నాడా కడతామో అక్కడే తీసుకోవాలన్నమాట. మీరు ఎక్కడ తీసుకున్నారనుకోండి రాంగ్ అయిపోద్ది అనమాట. ఇక్కడ తీసుకోవాలి ఎప్పుడు కూడా. అంటే మనం ఇక్కడే కదా ప్యాంట్ అనేది కట్టేది, ఇక్కడే కడతాం కాబట్టి ఇక్కడ నుంచి తీసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు నేను ఎలా తీసుకోవాలనేది చూపించాను కదా, అలాగే ఎలా కటింగ్ చేయాలనేది చూపిస్తాను. ఎలా తీసుకోవాలో చూపించాను కాబట్టి మీ మెజర్మెంట్స్ ప్రకారం మీరు మార్కింగ్ అనేది తీసుకుని ఒక పక్కన రాసుకుని దాని ప్రకారం కటింగ్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు నేను ఎలా కటింగ్ చేయాలనేది చూపిస్తాను. ఈ ప్యాంటు చాలా ఈజీగా కటింగ్ చేసేయచ్చు అనమాట. రండి, ఓకేనా. ఇప్పుడు ఫస్ట్ ప్యాంట్ అయితే నాకు పొడవు వచ్చేసరికి 40 కావాలన్నమాట. అంటే ఇది లెంత్ అండి నేను చెప్పింది, ఓకేనా. లూజ్ వచ్చేసరికి ఎంత అంటే 41 కావాలి, ఓకేనా. ఈ లూజు 41 కావాలి, లెంత్ వచ్చేసరికి 40 కావాలన్నమాట. పొడవు వచ్చేసరికి 40 కావాలి, ఓకేనా. ఈ పొడవులో నుంచి మనం నడుం బెల్ట్ అనేది వేసుకుంటాం కదా. ఇక్కడ ఈ నడుం బెల్ట్ అనేది ఎలా వేయాలంటే -8 ఇంచులు లేదంటే 10 ఇంచులు ఇలా వేసుకోవాలన్నమాట. మ్యాక్సిమము ఈ 8 ఇంచెస్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఎవరైనా కూడా ఒళ్ళు అనేది కొంచెం బొద్దుగా ఉండి లావుగా ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళకి 10 ఇంచులు పెట్టాలన్నమాట. నడుం బెల్ట్ ఉంటుంది కదా, అంటే ఆ బెల్ట్ కింద మళ్ళీ ఫ్యాంట్ క్లాత్ వేరండి. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ 40లోంచి 10 అనేది మైనస్ చేయాలి. ఇప్పుడు నేను 8 ఇంచెస్ తీసుకుంటున్నాను, సరిపోతుంది అనమాట. ఎందుకంటే అమ్మాయి అంత బొద్దుగా ఏముండదు, మీడియం సైజులో ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ 8 ఇంచెస్ తీసుకుంటున్నాను. మనకి ఇంకా రిమైనింగ్ ఎంత ఉంది అంటే 32 ఉంటుందండి. 40లోంచి 8 తీసేస్తే 32, ఓకేనా. ఇప్పుడు 32ని కొలుచుకుందాం. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నుంచి ఇది నడుం క్లాత్ అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి మనం 32, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను ఎందుకంటే ఖర్చులోకి వెళ్తుంది కదా. స్కేల్ తోటి ఒక డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఓకేనా, ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచెస్ అనేది ఎందుకు పెట్టుకుంటామంటే మనం నడుం బెల్ట్ అనేది వేసుకుంటాం కదా, ఇలా మడత పెట్టుకుంటాం కదా, సో అందుకని అనమాట. లోపల బకరం అనేది పెట్టుకున్నామంటే చాలా ఫిట్గా ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకి మ్యాక్సిమం ఎవరికైనా కూడా 6 ఇంచెస్ అనేది సరిపోతుంది లూజు. ఓకేనా, ఒక 1 ఇంచు, ఒక 1.5 ఇంచ్ అనేది ఖర్చు, ఇలా ఖర్చు పెట్టుకుంటే సరిపోద్ది. ఇక్కడ వచ్చేసరికి 6 ఇంచులు, ఒక 1.5 ఇంచ్ అనేది ఖర్చు పెట్టాను. ఈ పొడవు లెంత్ వచ్చేసరికి 32 పెట్టాను. ఓకేనా, ఇంకా రిమైనింగ్ మనకి ఎంత కావాలి, 8 ఇంచెస్ కావాలి. ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఎలా డ్రాయింగ్ వేయాలనేది చూపిస్తాను. అయితే ఇది 4 పార్ట్లు ఉన్నాయి, 1 2 3 4. ఓకేనా, ఇక్కడ నేను ఎగుడు దిగుడుగా ఉందని చెప్పి ఒక లైన్ అనేది డ్రా చేశాను కదా. 20 అంటే 36 వరకు పెడుతున్నానండి. ఓకేనా, అంటే ఓకేనండి. ఇప్పుడు మనం కిస్తా లూజ్ అనేది చూసుకుందాము. ఇక్కడైతే నేను నడుం దగ్గర 40 లూజ్ అని చెప్పాను కదా, 40ని 4 భాగాలు చేస్తే మనకి ఎంత అవుతుంది, ఒకటి 10 అంటే ఇక్కడ మనం 4 భాగాల కింద వేసుకున్నాం కదా, 10 ఇంచులు వచ్చింది. 10 ఇంచులకి నేను ఏం చేశానంటే లూజ్ అనేది మనకి నడుం దగ్గర ప్రిల్స్ పెట్టుకోవాలి కదా, ఫ్రంట్ బ్యాక్ అయినా సైడ్ బై సైడ్ అయినా ప్రిల్స్ పెట్టాలంటే లూజ్ ఎక్కువ ఉండాలి. అంటే మ్యాక్సిమం ఇది ఉంచేసుకోవచ్చు, కానీ కొంతమందికి ఇంత లూజ్ ఉంటే ఇష్టం ఉండదు అనమాట. కొంచెం తగ్గించాను, అందుకని ఒక 8 ఇంచులు అనేది ఎక్స్ట్రా పెట్టాను అనమాట. అంటే ఒక లేయర్కి వచ్చి 8 ఇంచులు ఎక్స్ట్రా పెట్టానండి, చూసుకోండి. ఓకేనా, అంటే 4 ఎనిమిదిలు 32 ఇంచులు అనేది నేను ఎక్స్ట్రా పెట్టాను. ఓకేనా, ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ కిస్తా అనేది మనం లెంత్ తీసుకున్నాం కదా, ఇప్పుడు పొడవు తీసుకుందాం. ఈ పొడవు కూడా చూసారు కదా, ఇక్కడ ఈ కిస్తా దగ్గర పొడవు అనేది మ్యాక్సిమం అండి 8 ఇంచెస్ నుంచి ఒక 11 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు అనమాట. అంటే పర్సనాలిటీని బట్టి. ఇక్కడ నాకు నడుం సైజు 40 వచ్చింది. ఓకేనా, ఈ 40 సైజుని బట్టి అయితే మనకి ఎక్కువ అవసరం లేదండి. ఇక్కడ నేను 9 ఇంచెస్ పెడుతున్నాను, 9 ఇంచెస్ పెడుతున్నాను అనమాట ఇలాగా. ఓకేనా, ఈ వెడల్పు వచ్చేసరికి 18 పెట్టాను కదా, ఇక్కడ 9 ఇంచెస్ పెట్టాను. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఇక్కడైతే ఇక్కడ ఏదైతే మనం డ్రా చేసామో ఒక 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నామో ఇక్కడ నుంచి మనం ఇలాగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా డ్రా చేసేసుకోవచ్చు, ఈ స్కేలు కట్ట ఏమీ అవసరం లేదు. ఓకేనా, ఇలా డ్రా చేసేసుకుంటే ఈ కుట్టు అనేది ఇలా వస్తుంది, ఇలా ఒక 1 ఇంచ్ అనేది ఇలా వెళ్తుంది అనమాట. ఇక్కడ ఫస్ట్ కుట్టు వస్తుంది, ఇది ఖర్చు కింద ఉంటుంది అనమాట. ఓకేనా, ఇలా చేసుకోవాలండి. ఓకేనా, నేను ఇప్పుడు ఇది కటింగ్ చేసి చూపించేస్తాను. ఇది కటింగ్ అయిన తర్వాత బెల్ట్ అనేది ఎలా కటింగ్ చేయాలనేది చూపిస్తాను. నార్మల్ ప్యాంట్ అనేది చాలా ఈజీ అనమాట. అంటే మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుందండి, ఎవరికైనా తెలియని వాళ్ళకి నేను ఈజీ టిప్ అనేది షేర్ చేశాను. అంటే మెజర్మెంట్స్ యూస్ చేసి కూడా మనం ఈజీగా ఎలా కటింగ్ చేసుకోవాలి, కొన్ని కొన్ని అంటే అన్నీ కూడా పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ ప్రకారం అంటే అందరికీ అర్థం కాదు కదా, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. ఇక్కడ నేను చెప్పింది ఏంటి అంటే రెండే రెండు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకున్నారంటే ప్యాంట్ అనేది చాలా ఈజీగా మనకి మెజర్మెంట్స్ అనేవి లేకపోయినా కటింగ్ చేసేసుకోవచ్చు. ఇదిగో ఇక్కడ టాకా పెట్టుకోవాలి కంపల్సరీగా, టాకాలు అనేవి పెట్టాలన్నమాట ప్యాంట్ కదా. ఎందుకంటే మనకి ఈ టాకాలు ఎందుకు పెడతామంటే ఈ సైడ్ వేసినప్పుడు ఈ టాకా అనేది కరెక్ట్గా వచ్చిందనుకోండి, క్లాత్ కరెక్ట్గా అడ్జస్ట్ అయినట్టు అనమాట. ఓకేనా, ఇక్కడ ఒక టాకా, మళ్ళీ ఇక్కడ ఒకటి. ఇప్పుడు ఈ రెండు లెగ్గలు కూడా తీసేసుకున్నాం కదా, ఇప్పుడు నడుం పార్ట్ తీసుకుందాం. ఇదైతే ఇప్పుడు మనం నడుం పార్ట్ అనేది తీసుకుందాము. ఇందాక మనం మనకి ఎంత పొడవు ఎంత కావాలన్నానండి, 40 కావాలన్నాను కాబట్టి అందులో నుంచి నేను అక్కడ ఆల్రెడీ 32 యూస్ చేసేసాను లెగ్కి. ఇంకా మనకి ఎంత మిగిలింది, 8 ఇంచులు మిగిలింది. ఓకేనా? ఈ 8 ఇంచులు కూడా మనం ఇక్కడ తీసుకోవాలి, పొడవు అనేది తీసుకోవాలన్నమాట. ఓకే, ఫస్ట్ అయితే నేను ఈ 2 ఇంచులు అనేది ఇక్కడ 2 ఇంచుల నుంచి 2.5 ఇంచుల వరకు మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇలా లోపల ఇంకో ఈ కుట్టు ఒకటి వస్తుంది, ఇలాగ లోపల ఒకటి వస్తుంది, మళ్ళీ ఇలాగా బెల్ట్ అంటే బొందు కుట్టడానికి ఒకటి వస్తుంది కాబట్టి 2 2.5, 2, 2.25 అలా పెట్టుకోవచ్చు అనమాట. క్లాత్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను 2.5 ఇంచులు తీస్తున్నాను చూడండి. ఓకేనా? ఇప్పుడు 2.5 ఇంచులు తీసాను. మరి మనకి ఇంకా వెడల్పు కావాలి కదా, ఈ వెడల్పు కూడా మనకి ఎంత నడుము సైజ్ ఎంత అని చెప్పానంటే 41 అని చెప్పాను కదా. ఈ 41ని 4 భాగాలు చేస్తే ఎంత అవుతుంది, 10.25 అలా వస్తుంది. ఓకేనా? 10.25 వచ్చిందండి. ఈ 10.25కి నేను ఎంత యాడ్ చేస్తున్నాను అనేసి అంటే మనం 12.5 పెట్టుకోవచ్చు, 13.5 పెట్టుకోవచ్చు, 14.5 పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇదేమి ఫ్యాంట్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఉండాలని ఏమీ లేదు. లూజ్గా ఉంటేనే మనకి డ్రెస్ మీద వేసుకునే ఫ్యాంట్ అనేది మనకి అంటే ఈజీగా డ్రెస్ మనం వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇక్కడ 10.5 మనకి 10.25 వచ్చింది కదా, నేను ఇక్కడ వచ్చేసరికి ఖర్చులకి అన్నిటికీ పోతుంది కాబట్టి 13.5 పెడుతున్నాను అనమాట. ఓకేనా? అంటే మరి నేను ఎంత పెట్టాను, 3 ఇంచులు అనేది ఎక్స్ట్రా పెట్టాను. అన్నీ పోను మనకి 3 ఇంచులు అనేది ఎక్స్ట్రా వస్తుంది. 3 3 అంటే ఇదిగోండి ఇలా 3 ఇంచులు, 4 3 12 ఇంచులు. అంటే ఒకదానికి నేను 3 పెట్టాను కదా, ఇదిగో 1 2 3 4, 4 3 12 అంటే టోటల్గా 12 ఇంచులు. 41కి 12 కలిపితే ఎంత అవుతుంది, 53 అవుతుంది. ఓకేనండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి 8 ఇంచులు కావాలి కదా, 8 ఇంచులకి ఒక హాఫ్ ఇంచు ఖర్చులోకి పోతుంది కాబట్టి 8.5. ఇక్కడ కూడా అంతే, 8 ఇంచులకి ఒక హాఫ్ ఇంచు ఖర్చులోకి పోతుంది కాబట్టి 8.5 పెట్టి ఇలాగా మార్కింగ్ వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇలా ఈజీగా ప్యాంట్ అనేది కటింగ్ చేసేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా ఈజీ. ఇదిగో ఇక్కడైతే ఇలా మడత వస్తుంది కదా మనకి ఎగ్జాక్ట్గా ఈ 8 ఇంచులే మిగులుతుంది. మిగిలిందంతా కూడా ఖర్చులోకి ఇక్కడ మనం బొందు పెట్టాలి కదా, ఆ బొందులోకి వెళ్ళిపోద్ది అనమాట. చూసారు కదా ఎంత ఈజీగా నేను ప్యాంట్ అనేది కటింగ్ చేసి చూపించాను. మనకి ఇది అలవాటు అయిందంటే కనుక 5 నిమిషాల్లో ప్యాంట్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ. అంటే మనం కొన్ని కొన్ని బండగా గుర్తుపెట్టుకున్నామంటే ఇలాంటివి చాలా ఈజీ అవుతాయి అనమాట. ఈ వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ చేయండి, ఎలా చెప్పాను ఏంటి అనేది. నేను చేసే కటింగ్ అనేది చాలా బాగా నచ్చుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఒక్కొక్కటి నాకు పాసిబుల్ అయిన ప్రతిదీ కూడా కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో అవి పెడుతున్నాను. ఓకేనా? కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you.